ఈనాడు చైత్ర శుద్ధ ఏకాదశి, విశ్వావసునామ సంవత్సరం చైత్ర శుద్ధ ఏకాదశి రాజవొమ్మంగి వెళ్ళడం జరిగింది. రాజవొమ్మంగిలో శివాలయం కొండ మీద 12 అడుగుల హనుమంతుడి విగ్రహం మన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం స్థాపించాలనుకోవడం జరిగింది. దాన్ని ప్లేస్ చూడడం కోసము వెళ్ళడం అనేది జరిగింది ముఖ్యంగా. అయితే అనుకోకుండా పాత ఆంజనేయ స్వామి గుడి అంటే పోలీస్ స్టేషన్ ఎదురుకుండా ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే బాగుంటుంది అని గ్రామ ప్రెసిడెంట్ గారు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అందువలన ఆ ప్రాంతాన్ని ఖరారు చేసాం ప్రస్తుతానికి. అక్కడ 6 అడుగుల ఎత్తు పీఠం పెట్టి ఆ పీఠం మీద 12 అడుగులు ఈ విగ్రహాన్ని పెడతాం. అంటే కింద నుంచి 18 అడుగులు వస్తుంది. అలా ప్లాన్ చేసాం. సరే, ఇది శివాలయం కొండకు వెళ్ళే దారి. ఇది దారి ఉంది, దారి ఉంది.
ఇదే కదా రూట్.
కాకపోతే ఏంటంటే ఈ మనం తీసుకొచ్చే విగ్రహం తీసుకొచ్చే వ్యాను ఈ దారిలో వెళ్ళగలదా వెళ్ళలేదో అని అనుమానం ఉంది.
మా ఇంట్లో నన్ను కప్పెట్టాను ఉన్నాయి, మర్చిపోయాను నేను.
దాంతో రెండు రకాల మనకి ఇదే బాగుందనే ఉద్దేశంతో ప్రస్తుతంగా అక్కడ పెడుతున్నాం. సరే, భవిష్యత్తులో భగవంతుడు అనుకూలిస్తే ఇంకో విగ్రహాన్ని ఏదైనా అక్కడ పెట్టచ్చు.
ఓన్లే దండం పెట్టుకుందాం.
అందుకని ప్రస్తుతానికి ఇలా చేయడం జరిగింది.
ఈ దారిలో వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను.
అయితే భోజనపల్లి ప్రసాద్ మాతో పాటు అనంతపురం నుంచి పాపం కష్టపడి వచ్చాడు రాజవొమ్మంగి వెళ్దామనే ఆకాంక్షతోటి. అందుకని వాడు, మేము, నేను, మా మేనల్లుడు బులిశ్రీను అందరం కలిపి వెళ్ళాం. అలాగే అక్కడ రాజవొమ్మంగిలో పలువురిని కలవడం జరిగింది, దేవాలయాలన్నీ సందర్శించడం జరిగింది. ప్రయాణం అంతా చాలా సజావుగా సాగింది. బుల్లిశ్రీనికి సంబంధించిన ఆల్టో 800 కొత్తగా తీసుకున్న కారు, ఆ కారులో వెళ్ళడం అనేది జరిగిందన్నమాట. ఇది రాజవొమ్మంగి గ్రామం, ఆ కొండ మించి తీసిన వీడియో. కొండ మించి రాజవొమ్మంగి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది కొండపైకి వెళ్ళే దారి. ఇప్పుడు దీన్ని ఈ 10-15 రోజులు సీసీ రోడ్డు వేస్తారు, అంటే సిమెంట్ రోడ్డు. సిమెంట్ రోడ్డు వేస్తే పైదాకా హాయిగా మనం కారులో వెళ్ళిపోవచ్చు.
అదే ఇక్కడ
అది జరిగే నాటికి మనం అనుకున్న ప్రకారంగా అక్కడ ఏదైనా మంచి సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు ఉన్న సెట్ని ఇలాంటి వాటిని వేటినైనా బహుకరించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ప్రయాణం చాలా సంతృప్తికరంగా ఆనందదాయకంగా జరిగింది.
వేసేసి.
ఇది నూకాలమ్మ అమ్మవారి గుడి. ఇటీవలే కొత్త అమావాస్యకి ఇక్కడ జాతర జరిగింది.
వాడు ఏదో అన్నాడు పాపం, ఏదో బాగుంది అలవాట్లో పొరపాటుగాను. చుట్టూ
వాడు పెళ్ళైన కొత్తల్లోనే
ఏ లెఫ్ట్ కదా,
లెఫ్ట్ లెఫ్ట్.
కండేపల్లి.
కొంచెం హైట్గా ఉండేవాడు పర్సనాడు. పెళ్ళి చేసేసారు వాడికి. వాడు నాతో పాటు క్లోజ్గా ఉంటుండేవాడు.
ఓకే, కొన్ని విద్యలు నేర్పావా?
అయితే పెళ్లి చేస్తే వాళ్ళ ఆవిడ నేర్పలేదు. కాకినాడ కాపురం పెట్టాడు. ఎక్కడో
నాగేశ్వరరావు గారి దగ్గర నేర్చుకున్నాడేమో.
నైట్ వాచ్మెన్గా
రైట్గా
నైట్
స్ట్రైట్ స్ట్రైటేరా?
రైట్ రా, ఎక్కడికి రా, ఇలాగ
స్ట్రైటేనా?
అది అప్పలరాజుపేట వెళ్ళిపోతుంది, అప్పలరాజుపేట వెళ్ళిపోతుంది.
తుప్పలో ఆఫీస్కి పోతాం అక్కడికి.
ఇక అల్లవాడు వెళ్ళింది.
అదే వైన్స్కి వెళ్ళిపోతాం.
కాదు, అక్కడ నైట్ వాచ్మెన్గా ఉండేవాడు.
అదే చూసా, రూట్లు బాగా చెప్పాడు.
ఆహా,
ఈ అమ్మాయి ఇంకో పనికి దిగింది.
ఇగో కర్ణం గారు వెళ్ళేది. దత్తుగాడు ఉన్నాడా లేదా?
ఉన్నాడు, లేడు ఇప్పుడు, ఎక్కడికి వెళ్ళాడు.
ఇంకో పనికి దిగేసరికి
లేడా ఇప్పుడు?
వీడు మన స్కూల్లోకి వెళ్దామా?
వాడు రెండు మూడు సార్లు చూసి
స్కూల్కి వెళ్దామా?
వెళ్దామా స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగా? స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగా?
తప్పు అని చెప్పి.
వాతావరణం మనకు అనుకూలంగా మారిందో తెలియదు, మనం వచ్చినందుకు వాతావరణం ఎలా ఉందో తెలియదురా. బాగుంది వాతావరణం.
ఏంటి నిన్న మొన్న గాలి వేస్తుంది బాగా.
అవునా? ఇక్కడ వాలీబాల్ ఆడాలనుకున్నా ఇప్పటిదాకా అవ్వలేదు. మళ్ళీ మన స్వర్ణోత్సవాల టైంలో బిజీ అయిపోయి మనమే తెచ్చుకోవాలి ఒకసారి వాలీబాల్ తెచ్చుకుని ఓ రోజు మనం ఓ ఆదివారం నాడు గెట్ టుగెదర్ పెట్టుకుంటే సరదాగా అందరూ ఎలాగ రారు, వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మనం ఏం చేయక్కర్లేదు, వచ్చి సరదాగా ఇక్కడ వాలీబాల్ ఆడుకోవడం, రోజంతా గడిపేయడం.
ఆడదాం, లేకపోతే పెట్టుకుందాం.
బాబోయ్ ధోని, అరే వెలగ చెట్టురా, లైట్లు ఏం లేవా?
అల్లూరి సీతారామరాజు తిరిగిన ప్రదేశం.
సీతారామరాజు గారి తల్లి, సీతారామరాజు గారి చెల్లి,
సూర్యనారాయణమ్మ గారు, సీతమ్మ గారు,
ఇదిగో సీతారామరాజు తమ్ముడు సీతారామరాజు గారు.
సత్యనారాయణ రాజు గారు, సీతారామరాజు గారు. ఇదంతా మాడిఫై చేశారు.
కరిగించాలి ఇదంతా.
మనం ఓ రోజు ప్రోగ్రాం పెట్టుకుంటే ఆ వచ్చినప్పుడు ఇక్కడ శివాలయం ఇవన్నీ విజిట్ చేసేలాగా విజిట్ చేయాలి ఇదంతా కూడా. మల్లుదొర, ఇది ఎంట్రన్స్ గేటు. 1930. ఇది అంత ఎత్తుండేది మన చిన్నప్పుడు.
ఎగిరెక్కువడు మనం.
ఎం రవిప్రకాష్ IPS. Lock చేశారా?
వస్తుంది.
బిల్లి చెరసాలకి వెళ్తావా?
పోయింది ఇది. ఇది పడరా, ఇది ఎంత గట్టిగా ఉందిరా ఇది.
14 అంగుళాలు గోడలు, 16 అంగుళాలు గోడలు ఇవి. రా రా, చెరసాలలో ఎందుకు పెట్టారు నిన్ను? అమ్మాయి ఏకాదశి పూట చెరసాల్లోకి వెళ్ళావా?
ఎంత వెళ్ళొచ్చారా?
వెళ్ళట్లేదు అది. రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్. లే చే, కుక్కలు కుక్కలుగా ఉండండి. రాజవొమ్మంగి, ఇదిగో ఈ కోదండ రామాలయం.
వర్షం పడిపోయేలా ఉంది.
పడుతుంది, వాళ్ళు ఇంకా రావట్లేదు. వెంకటేశ్వర థియేటర్.
అదిగో.